రాష్ట్ర కమిటీ కూర్పు తెలంగాణ బీజేపీలో కొత్త కుంపటి రాజేసింది. స్టేట్ కమిటీ ఎంపికపై సీనియర్ నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తాము చెప్పిన వారికి చోటు దక్కలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు రామచంద్రరావు 22 మందితో కొత్త టీంను ప్రకటించారు. 8 మంది వైస్ ప్రెసిడెంట్లు, 8 మంది సెక్రటరీలు, 3 జనరల్ సెక్రటరీలు, ఒక treasurer, joint treasurer, chief spokesperson, office bearers లిస్టును విడుదల చేశారు. కమిటీలో 6 మహిళలకు చోటిచ్చారు. 11 మంది ఓసీలు, 7 బీసీలకు అవకాశం కల్పించారు. అయితే టీం కూర్పులో తమ సిఫార్సులను రామచంద్రరావు పట్టించుకోలేదన్నారు పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, సునీల్ బన్సల్ చెప్పిన పేర్లనే ఫైనల్ చేశారని ఆరోపిస్తున్నారు. బీజేపీకి ఆయువు పట్టుగా ఉన్న ఉత్తర తెలంగాణ నేతలకు ప్రాతినిధ్యం అంతంత మాత్రంగా కల్పించారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్ పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలోని నేతలకు అవకాశం ఇవ్వలేదని ఆయా నియోజకవర్గాల ఎంపీలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. తన ప్రతిపాదనలను పట్టించుకోలేదని కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా రగిలిపోతున్నట్టు సమాచారం. ఎంపీలు డీకే అరుణ, రఘునందన్ రావు, ఈటల రాజేందర్, గోడం నగేష్ సైతం కమిటీ ఎంపికపై అసహనంగా ఉన్నట్లు చర్చ కొనసాగుతోంది. తమ అనుచరులకు పదవులివ్వకుంటే ఎలా ఉత్సాహంగా పనిచేస్తారని ప్రశ్నిస్తున్నారట సదరు నేతలు. రాష్ట్ర కమిటీ ప్రకటన తర్వాత కొత్త పాత నేతల వైరం మళ్లీ రగులుకుంది. కొందరు కొత్తవారికి అవకాశం కల్పించారని పాత నేతలు మండిపడుతుంటే ఇంకొంతమందికి చోటివ్వాల్సిందని కొత్త నేతలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర నాయకత్వంపై బహిరంగంగానే విమర్శలు చేస్తున్నారు పెద్దపల్లి నేత రామకృష్ణారెడ్డి. బండి సంజయ్ అనుచరులు గీతామూర్తి, గంగిడి మనోహర్ రెడ్డి, రాణి రుద్రమ, ఈటల వర్గం నేత బోడిగే శోభ కమిటీ కూర్పుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. గతంలో పార్టీ కోసం త్యాగాలు చేసిన తమను పట్టించుకోలేదని సీనియర్ నేతలు ఫైర్ అవుతున్నారు. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని జైలుకు వెళ్లిన నేతలకు ప్రాధాన్యత ఇవ్వలేదంటున్నారు. గతంలో జిల్లా అధ్యక్షులుగా పనిచేసిన వారిలో ఇద్దరికి మాత్రమే అవకాశం ఇచ్చారంటున్నారు. 10 ఏళ్లుగా రాష్ట్ర కమిటీలో కొనసాగుతూ వస్తున్న వారిని కంటిన్యూ చేయడంపై సైతం విమర్శలొస్తున్నాయి. కొత్త కుంపటి ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుందో అని కమలనాథులు టెన్షన్ పడుతున్నారు.